నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆదిమూలంకు టికెట్ ఇచ్చి టిడిపి కంచుకోటని కూల్చొద్దు. వైసీపీ అధికార పార్టీ ఎమ్మెల్యేగా 5 ఏళ్ల పాటు టీడీపీ కార్యకర్తలపై అరాచకాలు, దౌర్జన్యాలకు పాల్పడి అక్రమ కేసులతో టీడీపీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరిని హింసించిన ఎమ్మెల్యే ఆదిమూలంకు టీడీపీ టికెట్ ఇచ్చి సత్యవేడు కంచుకోటను కూల్చొద్దని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిష్టానానికి విన్నవించారు. సత్యవేడులో టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలం అభ్యర్థిపై నిరసన వ్యక్తం చేస్తూ హోరు కొనసాగుతోంది. ఇందులో భాగంగా శుక్రవారం సత్యవేడు మండలం మదనంబేడు గ్రామంలో ఆ పార్టీ యువకులు, పలువురు కార్యకర్తలు ఆదిమూలం అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఆ పార్టీ నాయకుల అరాచకాలు, దౌర్జన్యాలతో అనునిత్యం పోరాడి పార్టీని కాపాడుకున్నామన్నారు. ఆదిమూలం కనుసన్నల్లోనే టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదయ్యాయని, అలాంటి వ్యక్తికి ఈ రోజు ఎలా పనిచేయాలని ప్రశ్నించారు. తమ గ్రామంలో జాతర సందర్భంగా చోటు చేసుకున్న యువకుల మధ్య చిన్నపాటి గొడవను భూతద్దంలో చూపించి అట్రాసిటీ కేసులు నమోదు చేసి ఎమ్మెల్యే ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ కార్యకర్తలు తమ ఇంటికి ఒక ట్రాక్టర్ మట్టి తరలించిన కేసులు నమోదు చేయించారని, అదే అధికార పార్టీ నాయకులు మాత్రం చుట్టుపక్కల కొండలు గుట్టలు ఖాళీ చేస్తుంటే వారిని ప్రోత్సహించిన విషయాన్ని గుర్తు చేశారు. పార్టీ కోసం అందరినీ ఏకతాటిపై నడిపించి సత్యవేడులో పార్టీకి జవసత్వాలు అందించిన ఇన్ఛార్జ్ డాక్టర్ హెలెన్ను కాదని ఆ గూటి నుంచి ఈ గూటికి వచ్చి చేరిన ఆదిమూలంను అభ్యర్థిగా ప్రకటించడం ఎంతవరకు సమంజసం అని వారు ప్రశ్నించారు.
ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు. ఇక్కడ వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ
ఇప్పుడు మళ్ళీ చెప్పు, మళ్ళీ మాకు కావాలంటే.
ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు.
గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశంలో ఎనలేని కృషి చేస్తూ పార్టీ ఓడిపోయినా కూడా పార్టీ కష్టాల్లో నుంచి కాపాడి పార్టీని ఇప్పుడు కూడా కేడర్ పోగొట్టుకోకుండా సత్యవేడులో బతుకుందంటే నాయకులు కష్టపడడం వల్లే ఈరోజు కూడా తెలుగుదేశం కంచుకోటగా సత్యవేడులో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి కంచుకోటలో ఈ 5 సంవత్సరాలుగా కష్టపడినటువంటి తెలుగుదేశంలో కష్టపడినటువంటి వ్యక్తులను కాదని మన ఆపోజిషన్లో ఉన్నటువంటి ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చి, మన తెలుగుదేశంలో టికెట్ ఇచ్చి ఈరోజు ఆయనకి ఓట్లు వేయాలనే దౌర్భాగ్యంకి వచ్చిందంటే అది ఎంత కష్టమో మనసు చంపుకొని ఓట్లు వేయాల్సిన పరిస్థితిగా వస్తా ఉంది. మనం ఎప్పుడైతే మన మీద కేసులు దర్భాగించి మన మీద వైఎస్ఆర్సీపీలో ఉండేటప్పుడు మన మీదనే కేసులు పెట్టి ఎన్నో ఒక డెవలప్మెంట్ లేకుండా ఈ రోజు చూసుకున్నామంటే కండిగి నుంచి రాజుగుంట కన్నావనం రోడ్లు అయితే ఎంత దుస్థితిలో ఉందో తెలుసు. మన ఇంటి కూడి తిని మనోళ్ళకే ఓటేయని పరిస్థితిలో ఉండి ఇప్పుడు పక్కింటి వాళ్ళకి కూడా మనం అన్నం పెట్టాల్సిన దుస్థితిని తీసుకొచ్చినారు. కానీ ఈ సభాముఖ్యంగా మేమందరూ ఈ గ్రామంలో ఈ రోజు ఎందుకు మేము ముఖ్యంగా హాజరయ్యామంటే ఆయన వల్ల కేసులు అనుభవించిన వారు ఊర్లో రౌడీ షీటర్లన్నీ తెరుస్తున్నారు. ఆయన వల్లే ఈ కేసులన్నీ మాకు వచ్చింది. సరేనా? దయ ఉంచి ఈ ఆయనని కేడర్లో నుంచి టీడీపీ పార్టీ ఎలాగైతే ఇప్పుడు ఆయనకి టీడీపీ టికెట్ ప్రకటించిందో ఆయన ఇస్తే ఇక్కడ ఘోరంగా ఓడిపోవడం తప్పదు. దయ ఉంచి మేమందరూ కూడా కోరుకునేది ఏమంటే చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్ గారికి కానీ, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి కానీ, అచ్చెన్నాయుడుకి కానీ అందరికీ తెలియజేయడం ఏమంటే ఎలాగైనా టికెట్ని ఎవరికైనా 5 సంవత్సరాలు కష్టపడిన వ్యక్తులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా ధన్యవాదములు. సత్యవేడు నియోజకవర్గానికి ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చారండి మన తెలుగుదేశం తరఫున. మా గ్రామస్తులు ఏమంటున్నారంటే, కనీసం ఇప్పుడు 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో వచ్చి ఏం చేశాడు ఆయన, ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీలో వస్తే ఆయన మనకు ఏం చేయబోతాడనేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి. మేము ఏం చెప్పాలి చెప్పండి, మేమేం చెప్పేది వాళ్ళకి? ముందు కాలం కాదండి, ఎవరికో ఒకరికి ఓటు వేసిపోయేది. ఇప్పుడు పిచ్చేది సమాచారం, నువ్వా నేనా అనేసి, నువ్వా నేనే పిచ్చేది సమాచారం ఇప్పుడండి. అందు గురించి మీరు సరైన వ్యక్తికి ఓటు వేసి మీరు గెలిపించగలసిన టికెట్ ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గారికి మరియు లోకేష్ గారికి, సత్యవేడు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలకి మరియు తెలుగు యువతకి నా ధన్యవాదములు. మనం ఒక విత్తనం వేసినామంటే అది మట్టితో పోరాడితేనే చెట్టుగా మలుస్తుంది. ఒక గొంగలి పురుగు చీకటితో పోరాడితేనే అందమైన సీతాకోకగా మలుస్తుంది. అదేవిధంగా మనం ఈరోజు వైసీపీ కార్యకర్తలతో అరాచకాలతో పోరాడితేనే అందమైన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు నేను తెలియజేసింది ఏమనగా, మనం ఇలాంటి అరాచకాల నాయకులతో పోరాడుతున్నామంటే ఆ పక్క నుంచి వచ్చిన నాయకుడే మన గూటికి చేరినప్పుడు మన గూటికే నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మనము ఇప్పుడు ఒక టీడీపీ కార్యకర్తగా వాళ్ళ గుండెలో ఉండే పార్టీ అభిమానం కూడా చెరిగిపోయింది. కావున మనము ఒకప్పుడు సత్యవేడు టీడీపీ కంచుకోటలాగా ఉండింది. ఒక్క సీట్ అనేది ఆషామాషి కాదు. ఒక్క ఓటు తేడాతోనే ఇరాన్, ఇరాక్ దేశాలు రెండు విభజించబడిపోయినాయి. అది ఈ సందర్భము నారా చంద్రబాబు నాయుడు గారి చెవి దగ్గరికి వినపడాల్సిందిగా కోరుచున్నాము.
5 సంవత్సరాలు ముందు నుంచి కష్టపడుతున్నటువంటి నాయకులు ఉన్నారు. వారికి కాకుండా ఆదిమూలం గారికి సీటు ఇవ్వడం వలన మాకు ఎంతో నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు 5 సంవత్సరాలు పాలించినాడు, కానీ ఎటువంటి మాకు ఇది జరగలేదు, అభివృద్ధి జరగలేదు. మా ఊరు దత్తత తీసుకుంటానని, సిమెంట్ రోడ్లు వేపిస్తానని ఇసుక ప్రతి ఒక్కటి తోలిచ్చాడు. తోలిచ్చిన తర్వాత మళ్ళీ దానికి తగిలింది ఏమీ లేదు. అది ఎలా కదా పూడ్చింది, అతను చేసింది ఏమీ లేదు. అదేవిధంగా మా ఊర్లో మట్టి మేము తోలుకోవాలంటే కూడా విఆర్ఓ సంతకాలు, ఈ సంతకాలు, ఆ సంతకాలు అని అడుగుతున్నారు. కానీ అది కూడా మాకు రాలా. మేము పోయి బండి పెట్టి మట్టి తోలుకోవాలనుకుంటే వెంటనే వచ్చి దిగి మమ్మల్ని అడ్డుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు ఏం చేస్తారంటే పార్టీ నాయకులు మా ఊరు చుట్టూ, మా గ్రామం చుట్టూ ఉన్నటువంటి గుట్టలు కానీ ప్రతి ఒక్కటి అమ్ముకొని వాళ్ళు తింటున్నారు, చెన్నైకి తరలిస్తున్నారు మట్టిని. దాన్ని ప్రశ్నించడానికి ఎవరు లేరు. మేము పేదవారు ఈ రోజు మట్టి తోలుకోవాలంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్లాల్సినటువంటి దుస్థితి మాకు ఏర్పడింది.
சொன்னால் இப்போ நம்ம தொகுதி சத்தியவேடு மண்டலம் சார்பாக நீங்கள் கொடுத்துருக்கிற சீட்டு வந்து முன்னாள் ஒய்எஸ்ஆர்சிபியில் பார்ட்டியில் இருந்த ஒரு சட்டமன்ற மனுஷனுக்கு கொடுத்துருக்கீங்க. அவர் ஒய்எஸ்ஆர்சிபி பார்ட்டியிலிருந்து ஜெயிச்சு எந்த மக்களுக்கும் எந்த கிராமத்துக்கும் எதுவுமே செய்யல அப்படின்னு சொல்லிட்டு எல்லா கிராமத்துலேருந்தும் அநேக குறையும் அநேக கம்ப்ளைண்ட்ஸும் வந்துட்டே இருக்குது. ஆனாலும் பல வருஷமாக நம்முடைய டிடிபி பார்ட்டிக்காக கஷ்டப்பட்டு ஒரு ஒரு கிராமத்துலேயும் ஒரு ஒரு முக்கியமான தலைவர்களும் கஷ்டப்பட்டு உழைச்சிருக்காங்க. நம்ம பார்ட்டி இதுக்கு முன்னாடி தோற்று போனாலும் நம்முடைய எல்லா பார்ட்டி மெம்பர்ஸும் ரொம்ப கஷ்டப்பட்டு ஹார்ட் ஒர்க் பண்ணி ஒரு ஒரு தொகுதியிலையும் ஒரு ஒரு கிராமத்துலேயும் போயிட்டு எல்லா மக்களுக்கு என்ன தேவைன்றது மழை காலத்துலேயும் வெள்ள காலத்துலேயும் புயல் காலத்துலேயும் நிறைய கஷ்டத்தெல்லாம் ஃபேஸ் பண்ணி எல்லாத்தையும் ஹெல்ப் பண்ணியிருந்தாங்க. ஏன்னா நம்ம சந்திரபாபு நாயுடு நீங்கள் கொடுத்த தைரியமும் நம்முடைய லோகேஷ்கார் நீங்கள் கொடுத்த ஒரு சப்போர்ட்டையும் ஒரு மோட்டிவேஷனுக்காக தான். ஆனால் இப்போ எல்லா யங்ஸ்டர்ஸ் கிட்டவும் நம்முடைய பார்ட்டி மக்கள் கிட்டவும் ஒரு பெரிய ஒரு சேட் என்னன்னு சொல்லி பார்த்தீங்கன்னு சொன்னால், இப்போ முன்னாள் ஒய்எஸ்ஆர்பி பார்ட்டி மெம்பர் ஆன நம்ம கோனேட்டி ஆதிமூலத்துக்கு இப்போ நம்ம பார்ட்டி சார்பாக நீங்கள் சீட்டு கொடுத்தது ரொம்ப சேடிஸ்டாக இருக்குது. நமக்கு எல்லாத்துக்கும் ரொம்ப வருத்தமாக இருக்குது. எங்களால் வந்து கஷ்டப்பட்டு நம்ம பார்ட்டிக்காக உழைக்கணும்னு நினச்சாலும் எங்களுக்கு அந்த இன்ட்ரெஸ்ட் கிடையாது. இந்த இன்ட்ரெஸ்ட் எங்களுக்கு மட்டும் இல்லை, ஒரு ஒரு கிராமத்துலேயும் எல்லாரும் சொல்லக்கூடிய கம்ப்ளைண்ட்.